Hello అండి, నమస్తే. తెలంగాణలో గిరిజనుల మధ్య సంఘర్షణ వాతావరణం ఏర్పడింది, అసలు కారణం ఏంటి?
ఇది భారతదేశంలో మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై రాజ్యాంగంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ భారతదేశంలో ఈ హైదరాబాద్ స్టేట్ అనేది ఒక ఇండిపెండెంట్ స్టేట్. ఇది అప్పటికి ఈ స్టేటు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో రిజర్వేషన్ వస్తే ఫార్టీ ఎయిట్లో మనకు విలీనమైంది. అంతకుముందు ఇక్కడ ఎవరికి ఏ హోదా లేవు, అందరూ కూడా సామాన్య ప్రజలుగా జీవిస్తున్నారు. తర్వాత రాజ్యాంగంలోకి వచ్చిన తర్వాత ఆర్థికంగా సామాజికంగా వెనుకబాటు ఉన్న వాళ్ళకు రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో బీసీలకు కొన్ని కులాలను చేర్చారు, కొన్ని ఎస్టీలను చేర్చారు, కొందరిని ఎస్సీలో చేర్చారు. లంబాడీలో ఆనాడు చాలా వెనుకబడి ఉన్నారు, దీంట్లో నిరక్షరాస్యతలు ఉన్నారు, ఎవరు అక్షరాస్యతలు లేరు. కాబట్టి ఏ కమిషన్ దృష్టికి కూడా మాకు రిజర్వేషన్ కల్పించండి అని ఎవరు పోయి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వలే. ఆ పాలకులు కూడా ఇక్కడ నిజాం సర్కారు కూడా పాలకులు కూడా వాళ్ళని నెగ్లెక్ట్ చేసి వాళ్ళు కూడా అక్కడ రిపోర్ట్ పంపించలే. పంతొమ్మిది వందల యాభైలో ఏదైతే మనకు రాజ్యాంగంలోకి వచ్చిన తర్వాత కొన్ని కులాల్ని కొన్ని తెగల్ని ఎస్టీలో రిజర్వేషన్ కల్పించారు, ఎస్సీలో కల్పించారు, బీసీలో కల్పించారు. కానీ ఎస్టీలో లంబాడీలను విస్మరించారు. ఆ విస్మరించడం వల్ల పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరకు లంబాడీలు ఇక్కడ ఎస్టీలుగా గుర్తి గుర్తించబడలేదు. ఆ ఎస్టీలుగా గుర్తించబడడం వల్ల చాలా విద్యా ఉద్యోగాల్లో ఆర్థికంగా చాలా వెనుకబడిపోయారు. అప్పట్లో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో శ్రీమతి ఇందిరాగాంధీకి ఇక్కడ ఉన్న లంబాడీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకవైపు రాయలసీమ ఆంధ్ర ప్రాంతంలో ఉన్న ఇదే లంబాడీలో ఎస్టీలుగా గుర్తించబడుతున్నారు, కానీ తెలంగాణలో ఉన్న లంబాడీలు ఎస్టీలుగా గుర్తించబడలేదు. సో అన్యాయం జరగడం వల్ల ఇక్కడ ఉన్న లంబాడీలు పార్లమెంట్లో అక్కడ ఇందిరాగాంధీని పోయి రిప్రజెంటేషన్ ఇవ్వడం వల్ల ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వీళ్ళు నిజాం సర్కారులో కానీ అంతకుముందు కానీ క్రిమినల్ ట్రైబ్స్గా డీనోటిఫైడ్ ట్రైబ్స్గా ఉన్నారు ఉన్నారు కాబట్టి ఆల్రెడీ ఒకటే ప్రాంతంలో ఉన్న లంబాడీలు ఒకవైపు ఎస్టీ హోదా అనుభవిస్తున్నారు. కాబట్టి ఆమె పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఒక యాక్ట్ చేసింది, ఏరియా రిస్ట్రిక్షన్ రిమూవల్ యాక్ట్ అని వచ్చిందనమాట. దాని ప్రకారం ప్రాంతాన్ని విస్తరించారు అంతే. ఆంధ్ర ప్రాంతం వరకు ఉన్న లంబాడీల రిజర్వేషన్ని మొత్తం ఆంధ్రప్రదేశ్కి అంతటికి కూడా వర్తింపజేశారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో వాళ్ళు ఉన్నారు కాబట్టి డెబ్బై ఆరులో అదే సేమ్ గజెట్ని మాకు ఇంప్లిమెంట్ చేశారు. ఇక్కడ ఉన్న ఆదివాసులు ఏమంటారంటే లంబాడీలో పార్లమెంట్ ప్రక్రియ ద్వారా రాలేదు అని అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్నారు. దానివల్ల కొందరు రాజకీయ పార్టీల నాయకులు దురుద్దేశంతో రాజకీయ పబ్బం గడుకోవడానికి కొంతమంది ఆదివాసీ లీడర్లు తెల్లం వెంకట్రావు, సోయం బాపురావు లాంటి వాళ్ళు ప్రతి సంవత్సరం కోర్టుల కేసులు వేయడం వాళ్ళ రాజకీయంగా గెలుపు ఓటములకు, ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు అక్కడ గెలిచాడు ఇదే అంశాన్ని పట్టుకొని, అక్కడ బీజేపీలోకి పోయాడు ఇదే అంశాన్ని పట్టుకొని ఆదివాసులను రెచ్చగొట్టి బీజేపీలో గెలిచాడు. తర్వాత ఆయన యొక్క మాయమాటలు కపట నాటకం ఆదివాసీలకు అర్థమైపోయి ఆయన ఓడించారు, టికెట్ కూడా ఇవ్వలేదు ఆయనకు బీజేపీలో. ఈయన ఇట్లాంటి చిచ్చు పెట్టే గిరిజన తెగల మీద చిచ్చులు పెడుతున్నారనే ఉద్దేశంతో ఆయనకి ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు ఒక తెర తీశాడు అనమాట. ఆయన సుప్రీంకోర్టులో ఒక కేసు వేసి ఆ తెల్లం వెంకట్రావు ఆదివా భద్రాచలం ఎమ్మెల్యేని ఇంప్లీట్ చేయించి మళ్ళీ నాటకాలు మొదలుపెట్టారు. దానికి ఆదివాసులు అక్కడక్కడ లంబాడీల మీద విష ప్రచారం చేస్తున్నారు, దుష్ప్రచారం చేస్తున్నారు. దాన్ని ఖండించడానికి మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నారు కాబట్టి మా ఆత్మగౌరవం కాపాడుకోవడానికి మేము ఈ నెల పంతొమ్మిదిన ఇందిరా పార్క్ దగ్గర భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వానికి మేము ఒకటే విన్నవిస్తున్నాం, లంబాడీలు మీకు అన్న ఓటేసి నలభై ఐదు నియోజకవర్గాల్లో లంబాడీలు ఓట్లేస్తేనే అధికారంలో వచ్చామని మీరే చెప్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళకు లంబాడీలకు ఇవాళ సంక్షోభం వచ్చే పరిస్థితి కల్పించారు కొంతమంది స్వార్థ ఎమ్మెల్యేలు. మీరు లంబాడీల పక్షాన ఉంటారా, లేకుంటే ఇవాళ అసాంఘిక శక్తులకు మీరు ఇవాళ కొమ్ము కాస్తారని మేము అడుగుతా ఉన్నాం. ఆ అసాంఘిక శక్తులు మీ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా లంబాడీలకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మంత్రి పదవి లేదు, ఎటువంటి స్కీమ్ లేదు. ట్రైకార్ అనేది ఒక సంస్థ, మైదాన ప్రాంత గిరిజనులకు లోన్లు ఇచ్చే సంస్థ, దాన్ని కంప్లీట్గా నిర్వీర్యం చేశారు. ఐటీడీఏలో ఆదివాసీలకు అందుతున్నాయి ఫండ్స్, ఇక్కడ మైదాన ప్రాంతంలో ఉన్న లంబాడీలకు ఎటువంటి ఫండ్స్ అందట్లేదు. విద్యా ఉద్యోగాల్లో చాలా వెనుకబడిపోతున్నారు. ఎప్పుడో పది సంవత్సరాలకు ఒక నోటిఫికేషన్ కొరకు మేము ఉద్యోగాలు అందుకోవట్లేదు, అవి లంబాడీలకు వస్తున్నాయి ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. ఆ దుష్ప్రచారం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇవాళ లేని ఉద్యోగాల కొరకు మీకు ఎవరో మాయమాటలు చెప్తే దాని మీద అంశాన్ని పట్టుకొని మీ వాళ్ళ సమాజంలో అశాంతి రేకిస్తామంటే కరెక్ట్ కాదని చెప్పేసి మా ఆదివాసీ సమాజాన్ని కోరుతా ఉన్నాం. రండి, ఇవాళ పది శాతం రిజర్వేషన్ కేవలం లంబాడీలు మాత్రమే కొట్లాడి ఇవాళ తెలంగాణలో ఉన్న ఆరు శాతం రిజర్వేషన్ పది శాతం సాధించుకునికే మేము పోరాడాము. మీరు కూడా రండి మాతో కలిసి. జియో నెంబర్ త్రీని రద్దు చేశారు. ఆనాడు సోయం బాపురావు, తెల్లం వెంకటరావు ఎక్కడ పోయారు? ఆదివాసీలకు ఐటీడీఏలో కేవలం ఆదివాసీ ఏరియాలో వంద శాతం ఉద్యోగాలు జియో నెంబర్ త్రీ వల్ల మీకు ఆనాడు కల్పించబడ్డాయి. మరి ఆ జియో నెంబర్ త్రీ కొట్టేస్తే మీరు ఎక్కడ నిద్రపోయారు? మీ సమాజం ఎక్కడ నిద్రపోయింది? మీరు ఎందుకు ప్రశ్నించలేదని మేము అడుగుతా ఉన్నాం. ఎప్పుడైనా కానీ ఈ లంబాడీలు చైతన్యవంతం ఉన్నారు, ప్రశ్నిస్తారు, ప్రభుత్వాలను ప్రశ్నిస్తారనే ఉద్దేశంతో ఇవాళ మీరు ఈ ప్రశ్నించే జాతిని అణిచివేస్తామంటే మేము సహించేది లేదు. ఇవాళ లంబాడీలు ఆనాటి నుంచి విదేశీయులను దండయాత్రల నుంచి మొఘల్స్ నుంచి అందరినీ కూడా బ్రిటిషర్ నుంచి పోరాడిన జాతి ఇది. పోరాడిన జాతి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ జాతిని ఈ ఈ యొక్క లంబాడీలను ఎక్కడ కూడా గజెట్లో చేర్చకుండా ఇవాళ ఆనాడు ద్రోహం చేశారని మీరు కూడా ఇవాళ ద్రోహం చేసే పరిస్థితి ఉందా? ఇవాళ లంబాడీలు చైతన్యవంతులు ఇవాళ ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇవాళ మీరు ఎందుకు మా పక్షాన గొంతెత్తలేని మా ఎమ్మెల్యేలను అడుగుతా ఉన్నాం. ఏదైతే అరవై ఐదు కాన్స్టిట్యున్సీలో లంబాడీ ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యేలు మీరు ఎందుకు మా పక్షాన ఉండలేరని చెప్పి మాట్లాడుతున్నాం. మంత్రులను కూడా మేము ప్రశ్నిస్తాం. మంత్రులు కూడా మీరు కూడా ఇక్కడ అసెంబ్లీలో అయితే పార్లమెంట్ అయితే ఎంపీలు మా ఓట్లతో గెలిచిన వాళ్ళు ఇవాళ మా పక్షాల నిలబడాల్సిన అవసరం ఉందని చేసి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. పంతొమ్మిదిన జరిగే ఇందిరా పార్క్ సభకు లంబాడీలో భారీ సంఖ్యలో తరలి రావాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.